Hello friends, welcome to Premium Fire Facts. మనం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏ విధంగా మన CV ని ప్రిపేర్ చేసుకోవాలి, అసలు CV అంటే ఏంటి, RESUME అంటే ఏంటి, బయోడేటా అంటే ఏంటి, ముందు వీటి గురించి కూలంకషంగా తెలుసుకుందాం. బయోడేటా అంటే బయోడేటాలో మన వివరాలని, అంటే మనం ఎప్పుడు పుట్టాము, మన పేరు ఏంటి, మన స్వగ్రామం ఏంటి, మన పూర్తి అడ్రస్ డీటెయిల్స్, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఈ నాలుగు విధాలని మనం అందులో పొందుపరచడం. అంటే మన గురించి మనం చిన్నగా పొందుపరిచే విధానాన్ని బయోడేటా ఫామ్లో ఫిల్ చేస్తాం. అలాగే రెజ్యూమేలో మనం ఇంకొంచెం, అంటే బయోడేటా కన్నా ఇంకొంచెం వివరాలు పొందుపరచడం జరుగుతుంది. కరికులం వీటే అంటే మన పూర్తి వివరాలు, అంటే మన ఎక్స్పీరియన్స్ ఏంటి, మన ప్రీవియస్గా మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనం ఏం చేసాం, ఏం చేయదలుచుకున్నాం, ఈ అన్ని వివరాలని మనం పూర్తిగా పొందుపరచాలన్నమాట. సో మన కరికులం వీటీలో మనం ఏదైనా ఒక జాబ్కి అప్లై చేసినప్పుడు ఈ మూడు విధానాల్లో ఏదో ఒక విధానాన్ని మనం ఎంచుకుంటాం. సో ఈ కరికులం వీటీని మనం ప్రజెంట్ చేయాలి అన్నప్పుడు దాంట్లో ఏ విషయాలను పొందుపరచాలి, దాన్ని ఏ విధంగా మన అవతల వ్యక్తికి తెలియజేయాలి, సో మన క్వాలిఫికేషన్స్ ఏంటి, వీటన్నిటి గురించి CV లో మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో ఈ వీడియోలో మీకు ఏదన్నా విషయాల గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మనం ఏదైనా జాబ్కి అప్లై చేసేటప్పుడు మన పూర్తి వివరాలని అవతల వ్యక్తికి అందజేయడం జరుగుతుంది. అది ఏ విధంగా అప్లై చేస్తామంటే మనం ఒక RESUME కానీ ఒక కరికులం వీటే కానీ మనం వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అది ఇచ్చేటప్పుడు దాంట్లో ఏ విషయాలు పొందుపరచాలి అన్నది ముందుగా తెలుసుకుందాం. మనం ఒక CV ని ప్రిపేర్ చేసి ఆ CV ని అవతల వ్యక్తికి ఇచ్చేటప్పుడు సో దానికి డిఫరెంట్ డిఫరెంట్ మీడియంస్ అనేది మనం యూజ్ చేసుకుంటాం. లైక్ వెబ్ పోర్టల్స్ కానీ, లేకపోతే హార్డ్ కాపీస్ కానీ, సాఫ్ట్ కాపీస్. సో ఇట్లా మనం అవతల వ్యక్తికి చేరవేయడం జరుగుతుంది. సో ఇది ఇచ్చే విధానాల్లో వెబ్ పోర్టల్స్లో వచ్చేసరికి మనకి కవర్ లెటర్ అనేది ఉంటుంది. కవర్ లెటర్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మన విషయాల్ని, మన పూర్తిగా మన ఎక్స్పీరియన్స్ కానీ మన వ్యక్తిగత విషయాల్ని మనం ఏం చేయదలుచుకున్నాం వీటన్నిటి గురించి మనం బ్రీఫ్గా అవతల వ్యక్తికి ఎక్స్ప్లెయిన్ చేసేది చిన్న మెసేజ్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాన్నే మనం కవర్ లెటర్ అంటాం. సో ఈ కవర్ లెటర్లో ఏ ఏ విషయాలు పొందుపరుస్తామంటే మన పేరు, మన చిరునామా, మన కాంటాక్ట్ నెంబరు, మన మెయిల్ ఐడి, మనం ఎందులో ఎక్స్పీరియన్స్ ఉన్నాం, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన స్పెషలైజేషన్స్ ఏంటి, సో మనం ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నాం, సో వీటి గురించి పూర్తి వివరాలని చిన్నగా అంటే క్లుప్తంగా అవతల వ్యక్తికి అందజేయడాన్ని ఒక మెసేజ్ రూపంలో అందజేస్తాం. దాన్నే మనం కవర్ లెటర్ అని అంటాం. సో మనం CV ప్రిపేర్ చేసేటప్పుడు మనం ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన 15 విషయాల గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. మనం ఒక CV ప్రిపేర్ చేసేటప్పుడు ముందుగా వాళ్ళకి మన పూర్తి పేరు మెన్షన్ చేయాలి. క్యాపిటల్ లెటర్స్లో మన పేరు ఏంటన్నది పూర్తిగా మెన్షన్ చేయాలి. దాని తర్వాత మన కాంటాక్ట్ నెంబరు, మన మెయిల్ ఐడి, ఈ మూడు మనం అందులో ఇంక్లూడ్ చేసిన తర్వాత అక్కడి నుంచి మన CV ప్రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. సో CV లో మెయిన్ హెడ్డింగ్ కింద ఈ మూడు వాటిని మనం పొందుపరచాలి.
తర్వాత మన టాపిక్స్కి వచ్చేసరికి సివిలో మన ఫస్ట్ టాపిక్ని ఏమి ఎంటర్ చేయాలంటే సమ్మరీ. ఇన్ కేస్ మనం ఏదైనా ఎక్స్పీరియన్స్ పీపుల్ అయితే, మనం ఎక్కడన్నా వర్క్ చేసి ఉంటే మన కరెంట్ జాబ్ ప్రొఫైల్స్ ఏమున్నాయి, మనం ఎందులో ఎక్స్పీరియన్స్ అన్నది మనం ఒక చిన్నగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ సమ్మరీలో మనం వాళ్ళకి ఏం పొందుపరుస్తామంటే మనం దేంట్లో ఎక్స్పీరియన్స్, ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ప్రజెంట్ జాబ్ ఏం చేస్తున్నాం, మన కరెంట్ ఎక్స్పీరియన్స్లో మన జాబ్ ప్రొఫైల్ ఏంటి, వీటిలన్నిటి గురించి మనం అందులో పొందుపరుస్తాం. సో ఒక సేల్స్ పర్సన్ ఉన్నారంటే సేల్స్లో నేను 15 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్లో ఉన్నాను, నేను దీంట్లో స్పెషలైజేషన్ పలానా కంపెనీలో వర్క్ చేస్తున్నాను, సో నా హాబీస్ ఇవి, నా స్ట్రెంగ్త్స్ ఇవి, నా వీక్నెస్ ఇవి అని చెప్పి మన సమ్మరీ చిన్నగా మన డీటెయిల్స్ అన్నీ కూడా అందులో పొందుపరచడం అనేది జరుగుతుంది సమ్మరీలో. దాని తర్వాత కెరీర్ ఆబ్జెక్టివ్. కెరీర్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మన ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నారు, భవిష్యత్తులో మీరు ఏమవ్వాలనుకున్నారు, దాని గురించి దాని వివరాలని మనం అందులో పొందుపరచాలి. సో కెరీర్ ఆబ్జెక్టివ్ తర్వాత మనం పొందుపరచాల్సింది మన ఎక్స్పీరియన్స్, అంటే మన వర్క్ ఎక్స్పీరియన్స్. మనం ఏదైతే ప్రజెంట్ జాబ్ చేస్తున్నామో ఆ జాబ్ రిలేటెడ్గా దాంట్లో మనం పొందుపరచాల్సిన విషయాలు ఏంటి, మన కరెంట్ జాబ్ ప్రొఫైల్ ఏంటి, మనం ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నాం, ఏ ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాం, ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు మనం ఇప్పటి వరకు కొనసాగుతున్నాం. సో దాన్ని ఎప్పుడైతే మనం జాయిన్ అయ్యామో ఆ జాయినింగ్ డేట్ నుంచి టిల్ డేట్ అని పెట్టి మెన్షన్ చేస్తాం. దాంట్లో మీ జాబ్ ప్రొఫైల్ ఏంటి అంటే మీరు ఆ జాబ్లో ఏం చేశారు, మీరు ఏం వర్క్ చేశారు, ఆ పూర్తి వివరాలని అందులో మీరు పొందుపరుస్తారు. తర్వాత ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అంటే ఈ జాబ్ కన్నా ముందు మీరు ఎక్కడ వర్క్ చేశారు, మీరు అది 6 నెలలు చేయొచ్చు, 16 సంవత్సరాలు చేయొచ్చు, లేకపోతే ఒక 2-3 నెలలు చేయొచ్చు. సో ఏదైనా కూడా మనం అందులో పొందుపరచాలి. మన ప్రీవియస్ జాబ్ అంటే ఎన్ని కంపెనీస్ అయితే చేసామో ఆ కంపెనీస్, అంటే మనం ఇప్పుడు కరెంట్ జాబ్ చేస్తున్నది దాని ప్రీవియస్ జాబ్ ఏంటి, దాని ప్రీవియస్ జాబ్ ఏంటి. సో ఇట్లా లైన్గా మనం పైనుంచి కింద వరకు ఒక ఆర్డర్లో వాళ్ళకి అందులో పొందుపరచడం అనేది జరుగుతుంది. రెండవదిగా స్కిల్స్, అంటే మనకున్న స్కిల్స్ ఏంటి, మన ప్రొఫెషనల్గా ఏ స్కిల్స్ ఉన్నాయి మన దగ్గర, మనకి సాఫ్ట్ స్కిల్స్ ఏమున్నాయి, మనం ప్రజెంట్ ఫిజికల్గా మనం ఏ స్కిల్స్ అయితే ప్రజెంట్ చేయగలమో, సో మన కంప్యూటర్ నాలెడ్జ్ ఎంత ఉంది, ఏ సాఫ్ట్వేర్స్ మీద మనం వర్క్ చేయగలం, సో వీటిలన్నిటి గురించి అంటే మన నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ ఎంత ఉంది ఏంటి, వీటిలన్నిటి గురించి మనం సాఫ్ట్ స్కిల్స్లో చర్చించుకుంటూ ఉంటాం. దీని తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్స్. అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అంటే మీరు లాస్ట్ ఏదైతే చదువుకున్నారో, అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుంటే కనుక మాస్టర్స్, సో మాస్టర్స్ ఇన్ మీరు ఏ సబ్జెక్ట్ మీద మాస్టర్స్ చేశారన్నది అందులో మొదటగా పొందుపరచాలి. దాని తర్వాత మీరు గ్రాడ్యుయేషన్లో ఏం చేశారు, మీరు ఏ కోర్స్ చేశారు, దాని గురించి వివరాలు. దాని తర్వాత ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో చదివారు, దీని గురించి డీటెయిల్స్. దాని తర్వాత ఎస్ఎల్సి అంటే మరి మనం లాస్ట్ ఏదైతే చేసామో ఆ లాస్ట్ చేసిన అకాడమిక్ ఇయర్ గురించి అక్కడ మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. అంటే హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో ఆ హైయెస్ట్ క్వాలిఫికేషన్ని మనం పొందుపరచాలి సివిలో. సో హైయెస్ట్ క్వాలిఫికేషన్ని మొదట పొందుపరిచేటప్పుడు కంపల్సరీ మనం చేయాల్సింది ఏంటంటే మనం ఏ ఇయర్లో పాస్ అవుట్ అయ్యాం, మన పర్సంటేజ్ ఏంటి, ఏ కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయ్యాం, సో ఏ యూనివర్సిటీలో చదివాం, ఎక్కడ చదివాం, సో ఆ లొకేషన్ ఏంటి, ఆ ఇయర్ ఏంటి, మనకు వచ్చిన పర్సంటేజ్ ఎంత, వీటి గురించి మన అకాడమిక్ క్వాలిఫికేషన్స్ గురించి మనం అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. అట్లనే సో మనం మాస్టర్స్ అని మెన్షన్ చేస్తాం. దాని కింద మన గ్రాడ్యుయేషన్ కూడా ఈ విధంగానే మెన్షన్ చేయాలి. ఇంటర్మీడియట్ కూడా ఏ కాలేజీలో చదివాం, ఏ ఇయర్లో చదివాం, ఎంత పర్సంటేజ్ వచ్చింది, అవి కూడా మెన్షన్ చేయాలి. తర్వాత ఎస్ఎస్సి ఎక్కడ చేసాం, దానికి పర్సంటేజ్ ఎంత వచ్చింది, సో ఆ పర్సంటేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేసి. స్వాట్ అనాలిసిస్. స్వాట్ అనాలిసిస్ అనేసరికి మనకున్న స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్నెస్ ఏంటి, మన ఆపర్చునిటీస్ ఏంటి, మనకుండే థ్రెటన్స్ ఏంటి, సో వీటి గురించి మనం మెన్షన్ చేస్తాం. అదర్ కరికులర్ యాక్టివిటీస్ అంటే ఈ అదర్ కరికులర్ యాక్టివిటీస్లో వచ్చేసరికి మన అచీవ్మెంట్స్, మనం ఏదన్నా అకాడమిక్ టైంలో అంటే మనం చదువుకునే టైంలో కానీ, లేదంటే మనం జాబ్ చేసే టైంలో కానీ మనం ఏదైనా అచీవ్మెంట్స్ చేసినప్పుడు, లేదంటే మనం ఎందులో పార్టిసిపేట్ చేసినప్పుడు, ఎందులో మనం బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చినప్పుడు వాటి గురించి మనం ఈ కాలంలో మనం మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. లాంగ్వేజెస్. సో లాంగ్వేజెస్ అనేది మనం ఏ లాంగ్వేజెస్లో మనం ప్రొఫిషియెంట్గా మనం మాట్లాడగలం, మనం ఏ లాంగ్వేజ్లో మనకు ఉండే టాలెంట్ ఏ లాంగ్వేజ్లో ఉంది, మనం అన్ని భాషలు మాట్లాడగలమా లేదా, సో అన్ని భాషలు మనం అర్థం చేసుకోగలమా లేదా అన్నది లాంగ్వేజెస్ అనే కాలంలో మనం మెన్షన్ చేయాలి. తర్వాత మనకు ఉండే హాబీస్. సో హాబీస్ని కూడా ఒక కాలం పెట్టి మెన్షన్ చేయాలి. సో మనం డ్యాన్సా, లేకపోతే మనం డ్యాన్స్ చేయగలమా, లేకపోతే సింగింగ్ చేయగలమా ఏంటన్నది, అంటే మీకుండే హాబీస్ ఏమున్నాయి, మీరు టీవీ ఎక్కువ చూస్తారా లేకపోతే క్రికెట్ ఎక్కువ ఆడతారా, వీటిలన్నిటి గురించి కూడా మనం ఆ హాబీస్ అనే కాలంలో మెన్షన్ చేయొచ్చు మనం. తర్వాత లాస్ట్లో మన personal details. So personal details అనేసరికి మన ఫాదర్ పేరు కానీ మన మదర్ పేరు కానీ అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. దాంట్లో మన డేట్ ఆఫ్ బర్త్, తర్వాత మన ఏ ఊరు నుంచి, అంటే మన నేటివ్ ప్లేస్ ఎక్కడ, మన స్వగ్రామం ఏంటి, మన అడ్రస్ ఏంటి, మన కాంటాక్ట్ డీటెయిల్స్ ఏంటి, మనకి పూర్తి సమాచారాన్ని అంటే మన వ్యక్తిగత పూర్తి సమాచారాన్ని అక్కడ ఇవ్వడం జరుగుతుంది బ్రీఫ్గా. చాలామంది CV ప్రిపేర్ చేసేటప్పుడు లాస్ట్లో చాలామంది మర్చిపోయే విషయం ఏంటంటే లొకేషన్, డేట్, సిగ్నేచర్. లొకేషన్ అనేది అంటే మీరు ఏదైనా జాబ్కి అప్లై చేసేటప్పుడు మీరు ఏ లొకేషన్ నుంచి అప్లై చేస్తున్నారు, లైక్ హైదరాబాద్ నుంచి. సో అక్కడ హైదరాబాద్ లొకేషన్ దగ్గర హైదరాబాద్ అని మెన్షన్ చేయాలి. మీరు ఏ రోజైతే ఏ జాబ్కి అప్లై చేస్తున్నారో ఆ జాబ్ మనం అక్కడ రెజ్యూమ్ అక్కడ మన CV forward చేసేటప్పుడు ఆ రోజు డేట్ అనేది మెన్షన్ చేయాలి కంపల్సరీ. చాలామంది తెలియని వాళ్ళు ఫ్రెషర్స్ చేసే చిన్న పొరపాటు ఏంటంటే సిగ్నేచర్ అనే కాలం దగ్గర ఓన్లీ సిగ్నేచర్ అని ఉంటుంది, దాని మీద సిగ్నేచర్ చేయరు చాలామంది. సో మస్ట్గా మనం ఏదైనా కంపెనీకి అప్లై చేసేటప్పుడు అవతల వాళ్ళకి ఇచ్చేటప్పుడు కంపల్సరీ మన సిగ్నేచర్ అనేది ఉండాలి. CV ప్రిపేర్ చేయడం అంటే చాలామంది భయపడతారు. చాలామంది వేరే వెబ్ పోర్టల్స్ నుంచి తీసుకుని అక్కడి నుంచి కాపీ పేస్ట్లు చేస్తారు. అట్లాంటివి ఏం చేయొద్దు ఫ్రెండ్స్. మీకు ఎట్లా నచ్చితే అట్లా మీరు కాన్ఫిడెంట్గా ఒక ఇంటర్వ్యూకి మీరు అటెండ్ అవ్వాలి అంటే మీరు కాన్ఫిడెంట్గా మీ విషయాల్ని మీరే అందులో మెన్షన్ చేస్తే సో మీకు చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. అంటే మీరు ఏం మెన్షన్ చేశారు, మీరు ఏదైతే రాశారో సివిలో అదే అక్కడ వాళ్ళకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో అవతల వ్యక్తి కూడా ఇంటర్వ్యూర్ ఏం చేస్తారంటే మీరు సీవీలో ఏదైతే విషయాలను పెట్టారో ఆ విషయాల మీద ఎక్కువగా చర్చించడం అనేది జరుగుతుంది. ఒక సీవీకి మెయిన్ కావాల్సింది డిక్లరేషన్. మీరు పొందుపరిచిన సమాచారం అంతా మీరు కరెక్టే అని చెప్పి వాళ్ళకి ఒక డిక్లరేషన్ కింద నోట్ పెట్టాల్సి ఉంటుంది. సో సీవీని ప్రిపేర్ చేయడానికి ఎవరు భయపడనక్కర్లేదు. సో సీవీ ప్రిపేర్ చేయడం అనేది చాలా ఈజీ. ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా సీవీని ప్రిపేర్ చేస్తారు అంటే మీకు లాంగ్వేజ్ అంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్లో మీకు లాంగ్వేజ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటి గురించి ఇప్పుడు మనకి ఆల్రెడీ మనకి గూగుల్లో ట్రాన్స్లేట్, సో ఇట్లాంటి కొన్ని సైట్స్ ఉన్నాయి మనకి. అందులో మీకు ఏదైనా విషయం తెలియకపోతే మీరు అందులో ఒకసారి టైప్ చేసి వెరిఫై చేశారంటే మీకు అది ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసి చూపిస్తుంది. సో మీరు దాన్ని మీరు కాపీ పేస్ట్ చేసినా కూడా, అంటే మీకు ఏదైనా కూడా ఒక విషయం తెలియనప్పుడు మీరు ఒకసారి గూగుల్ చేసి ఆ గూగుల్లో నుంచి మీరు కాపీ పేస్ట్ చేసుకుంటే, అంటే మీరు ఏం రాయదలుచుకున్నారో, మీ ఇన్ఫర్మేషన్ ఏదైతే పెట్టదలుచుకున్నారో దాన్ని ఒకసారి మీరు గూగుల్లో పెట్టినట్టయితే ఆటోమేటిక్గా మీకు ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసేస్తుంది. సో మీకు ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఇట్లాంటి అసిస్టెన్స్ అనేది తీసుకోవచ్చు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇన్ కేస్ మీకు ఏదైనా పదం గుర్తుకు రాలేదు, ఏదైనా వర్డ్ మనం మార్చాల్సి వస్తుంది, దానికి ఎట్లా పెట్టాలి, ఎట్లా చేయాలి అన్నది కూడా మీరు కాపీ పేస్ట్ చేసుకోవచ్చు. బట్ ఇది 100% మీ వ్యక్తిగతంగా మీరు టైప్ చేస్తేనే మీకు దాని మీద కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. సో ఈ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే ఉంటుందో మీకు ఇంటర్వ్యూలో మీరే రెజ్యూమ్ ప్రిపేర్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏంటి, మీ రెజ్యూమ్ చూసినప్పుడు ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరో రెజ్యూమ్ ప్రిపేర్ చేసి మీకు ఇస్తారు. సో అందులో ఏం రాశారు ఏంటి అన్నది మీకు తెలియదు. మీరు ఎంత బై హార్ట్ చేసి వెళ్ళినా కూడా మీకు ఒక టెన్షన్ అనేది ఉంటుంది. సో మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మొట్టమొదటిగా మనకు ఉండాల్సింది సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మనం భయం లేకుండా మన విషయాల్ని అవతల వ్యక్తికి ఎక్స్ప్లెయిన్ చేయడమే ఇంటర్వ్యూ. సో వాళ్ళకి ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలో ఆ ఇన్ఫర్మేషన్ గురించి, ఆ సబ్జెక్ట్ గురించి వాళ్ళు అడుగుతారు. దానికి మనం క్లియర్ కట్గా అంటే వాళ్ళు ఏదైతే క్వశ్చన్స్ వేస్తున్నారో దాన్ని యాక్యురసీగా మనం ఆన్సర్ చేయగలిగితే మీకు అంతకు మించింది వేరే టెన్షన్ అనేది ఉండదు. సో మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నర్వస్ ఫీల్ అవ్వడం, టెన్షన్ ఫీల్ అవ్వడం, అక్కడ ఏ క్వశ్చన్స్ అడుగుతారు, ఇట్లాంటి భయాలన్నీ ఉంటాయి. సో ఒక సీవీ మనం మనమే ప్రిపేర్ చేసుకుంటే మన వ్యక్తిగత విషయాల్ని అవతల వ్యక్తికి, అంటే మనం ఏదైతే మనం పూర్తి సమాచారాన్ని అవతల వ్యక్తికి ఇస్తున్నామో ఆ సమాచారం ముందుగా మనం ప్రిపేర్ చేయడం వల్ల, మనకు తెలియడం వల్ల మన అవతల వ్యక్తికి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంటర్వ్యూని ఎట్లా ఫేస్ చేయాలి, అక్కడ ఏ క్వశ్చన్స్ అడుగుతారు, అక్కడ మనం ఎట్లాంటి సమాధానాలు ఇవ్వాలి, ఆ సమాధానాలు అవతల వ్యక్తికి ఏ విధంగా వాళ్ళకి సాటిస్ఫై అవుతారు, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. Thank you friends, all the best. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సహకారం అనేది మాకు అవసరం. Thank you.